ఈరోజు సనాతన పద్ధతిలో జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, ఈరోజు సనాతన పద్ధతిలో వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి వేదమాత యొక్క ఆశీస్సులు, అనేక అనేక శుభాభివందనములు, ఆశీర్వచనం. ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాజనమరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దా అగ్నే హవిషోజుషాణో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతారిమం. ఓం భువనమసి విప్రథస్వాగ్నేయష్టరిదన్నమః. జుహ్వేత్యగ్నస్త్వా ఆహ్వయతి దేవయజ్ఞాయ ఉపభృదేహి దేవస్త్వా సవితాహ్వయతి. దేవయజ్ఞాయ అగ్నా విష్ణు మా వామవక్రమిశం విజిహాథాం మామ సంతాప్తం లోకం మే లోకకృతౌ కృణుతం విష్ణో స్థానమసీద ఇంద్రో అకృణో. ద్వీర్యాణి సమానభ్యోర్ధ్వో అధ్వరో దివిష్కృతమహృతో యజ్ఞో యజ్ఞపతేరింద్రావాన్ స్వాహ బృహద్భా పాహి మా ఆగ్నే దుశ్చరితాదామా సుచరితే భజమఖస్య శిరోసి సంజ్యోతిషా జ్యోతిరంగాం. శ్రియమేవావరుంధే శీతే వాతే పునర్నివేత్యాహ క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్ధినాం. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.